హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా సొంతిల్లు లేని కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం మరొకసారి భారీ శుభవార్తని చెప్పింది. అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఒక latestnews అయితే వచ్చింది. ఆ వచ్చిన news ఏంటి అని తెలుసుకోబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. PMAYG అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దరఖాస్తు తేదీని పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక latestnews అయితే ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం PMAYG అనగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం గ్రామీణ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి చివరి తేదీగా నవంబర్ ముప్పయో తేదీని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా ఆ చివరి తేదీని కొట్టివేస్తూ గడువుని పెంచింది. అయితే ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో సొంతిల్లు లేని కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం మరోసారి ఆశలు నింపింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద దరఖాస్తుల గడువును డిసెంబర్ పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించారు. ఈ అవకాశాన్ని ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో తప్పకుండా వెళ్ళి అప్లై చేసుకోండి. అయితే ఈసారి పొడిగించడం అనేది జరగని పని. ఇంతకుముందు ఎవరెవరు మిస్ చేసుకున్నారో ఇంకా మీకు టైం అయితే పొడిగించారు. ఇంకా తప్పకుండా అందరూ వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ పథకం ప్రత్యేకత ఏమిటి అని ఇంకా చాలా మందికి తెలియదు. ఎంపిక పూర్తిగా జియో ట్యాగింగ్ ఆధారం కింద జరుగుతుంది కాబట్టి పారదర్శకత ఎక్కువగా ఉంటుంది. ఎవరికి అన్యాయం జరిగే ఛాన్సే ఉండదు. అర్హులైన వారందరికీ ఖచ్చితంగా మీకు ఇల్లు అనేది కేటాయిస్తారు. సొంత స్థలం లేని వారికి స్థలం కేటాయిస్తారు. అలాగే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోని వారికి ఆర్థిక సహాయం కింద కొంత డబ్బు అనేది అందజేస్తారు. అయితే దీనికి ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి అని ఇంకా చాలా మందికి అవగాహన లేదు. అంటే దీనికి ఎవరు అప్లై చేయాలి అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోని వారికి, లేకపోతే అసలు స్థలం లేని వారికి దీనికి అప్లై చేసుకునేదానికి అర్హులు అవుతారు. అయితే దీనికి అప్లై చేయాలి అంటే ఆధారు కార్డు తప్పనిసరి, రేషను కార్డు, భూమి పత్రాలు అంటే సొంత స్థలం ఉంటే మీ భూమి పత్రాలు తప్పనిసరి. దానితో పాటే బ్యాంక్ పాస్బుక్. ఈ బ్యాంక్ పాస్బుక్ ఎందుకు అంటే మీకు స్థలంలో ఇల్లు కట్టాలి అంటే మీకు కొంచెం ఆర్థిక సహాయం కింద మీకు కొంత డబ్బు అనేది ఇస్తారు. అందుకోసం మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ అనేది ఇవ్వాలి. దానితో పాటే రెండు ఫోటోలు, జాబ్ కార్డ్ వంటివి కలిగి ఉండాలి. ఇవి ఉంటే మీరు ఖచ్చితంగా వెళ్ళి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోండి. మీకు ఇంకా చాలా టైం అనేది ఉంది. ఇంకా చాలామంది దీనికి అప్లై చేసుకోలేదు. ఇది ఒక మంచి అవకాశం. మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకి నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళి అక్కడ ఇస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది వాళ్ళు అప్లై చేస్తారు. ఆ తర్వాత మీకు జియో ట్యాగింగ్ జరిగిన ఆన్లైన్లో ఎంట్రీ అవుతుంది.
నిర్మాణం ప్రారంభమైన తరువాత దశల వారీగా డబ్బు అనేది మీ ఖాతాల్లోకి వచ్చి జమ అవుతుంది. అంటే మీకు ఒకవేళ స్థలం ఉంటే మీకు నిర్మాణం ప్రారంభించిన సమయం తర్వాత నుంచి దశల వారీగా అంటే ఇన్స్టాల్మెంట్స్ కింద మీకు డబ్బు అనేది మీ ఖాతాల్లోకి వచ్చి జమ అవుతుంది. స్థలం లేని వారికి స్థలాన్ని కేటాయిస్తారు. ఒకవేళ స్థలం ఉంటే మీకు ఎంత ఆర్థిక సహాయం కింద డబ్బు అనేది ఇస్తారు అంటే, సాధారణమైన భూమి అయితే, అదే మీ యొక్క స్థలం అనేది సాధారణ మైద ప్రాంతాలు అయితే కేంద్ర సహాయం కింద ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అందిస్తారు. కేంద్ర సహాయం ఒక్కటే ఒక లక్ష ఇరవై వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు మీకు అనేది ఇస్తారు. ఒకవేళ ఈశాన్య మరియు కొండ ప్రాంతాల స్థలాలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కేంద్ర సహాయం కింద ఒక లక్ష ముప్పై వేల రూపాయల అనేవి ఆర్థిక సహాయం కింద అందజేస్తారు. అదే రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి చూసుకున్నట్లయితే రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల వరకు మీకు ఆర్థిక సహాయం కింద అనేది అందుతుంది. ఇంటి స్థలం పరిమాణం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు చదరపు మీటర్లు, వంటగదితో పాటు కలిపి మీ యొక్క స్థలం ఇరవై ఐదు చదరపు మీటర్లు ఉండాలి. శుభ్రమైన వంట స్థల గది అనేది కూడా తప్పనిసరి. ఒకవేళ అప్లై చేసిన తర్వాత మీరు అప్లై చేసిన ఆ స్టేటస్ని అంటే రిజెక్ట్ అయిందా, ఎక్కడ వరకు వచ్చింది మన అప్లికేషన్ అని చూసుకోవాలి అంటే ఆవాస్ ప్లస్ రెండు వేల ఇరవై ఐదు అనే మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనిలో మీ రిజిస్ట్రేషన్ యొక్క అప్డేట్ స్టేటస్ అన్నీ సులభంగా చెక్ చేసుకోవచ్చు. పథకం ద్వారా చాలామంది పేద కుటుంబాలకు సొంతింటి కలని నిజం చేసుకునేదానికి ఈ పథకం మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీ వంతు వచ్చింది అని అప్లై చేసుకోండి. ఈ దరఖాస్తు తేదీ ముగిసే లోపు మీరు అప్లై చేసుకుంటే తప్పకుండా అందరికీ అప్లికేషన్ అనేది జరుగుతుంది. చెప్పాను కదండి, ఈ మంత్ అనగా డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు దీనికి చివరి తేదీగా ప్రకటించారు. ఇక మీదట దీన్ని పెంచే అవకా అవకాశాలు కూడా చాలా తక్కువ. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ తప్పకుండా దీనికి అప్లై చేసుకోండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.